డ్రెస్ కొత్త వారైనా ఈజీగా స్టిచ్ చేసే ఐడియా అయితే చూపిస్తున్నానండి. అంటే సపరేట్ టై, అలాగే లో సైడ్ మనం బటన్స్ కానీ హుక్స్ కానీ పెట్టుకున్నా ఎక్కడే కానీ కనిపించకుండా నీట్ ప్రాసెస్ అయితే చూపిస్తానండి. నెక్ దగ్గర కానీ కాలర్ కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. హాయ్ హలో అండి, welcome to MI stitching. నేను ముందు వీడియోలో మీకు యూనిఫామ్ కటింగ్ అనేది చూపించాను. ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది చూపిస్తానండి. ఫస్ట్ అయితే మీరు ప్యాంట్ క్లాత్ అయితే దగ్గర పెట్టేసుకోండి. అంటే ఏదైనా పీస్ అవసరమైనప్పుడు అటు ఇటు కదలకుండా నిదానంగా కూర్చొని కుట్టేసుకోవచ్చు. వీడియో కొంచెం అయితే లెంత్ ఉంటుందండి. మీరు ఖచ్చితంగా స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అంటే ఈ వీడియో చూస్తే బాగా అర్థమవుతుంది. ఎక్కడా స్కిప్ చేయకండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. ఇప్పుడు మనము స్టిచ్చింగ్ చూద్దాము. ఫస్ట్ అయితే హ్యాండ్ తీసేసుకొని హ్యాండ్కి ప్యాంట్ క్లాత్ మనం కట్ చేసుకున్నాం కదా బార్డర్ కోసం అనేసి, ఆ క్లాత్ని అయితే ఇలా జాయింట్ అయితే చేస్తున్నాను. రెండు హ్యాండ్స్కి నీట్గా అయితే చేసుకోండి. ఏమైనా ఎక్స్ట్రా పీసెస్ ఉంటే ఇలా నీట్గా తీసేసుకొని ఫస్ట్ అయితే ఆపోజిట్ సైడ్ పెట్టేసుకొని క్లాత్ని ఇలా బార్డర్ క్లాత్ కింద వైపు పెట్టేసుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోండి. క్లాత్ను రివర్స్ చేసుకొని ఎక్స్ట్రా ఏమైనా పీసెస్ ఉంటే నీట్గా కట్ చేసుకొని ఇలా పై వైపుకు వచ్చేలా క్లాత్ని అయితే హోల్డ్ చేసేసుకొని నీట్గా ఒక స్టిచ్ అనేది వేసుకోండి. ఇలాగే రెండు హ్యాండ్లకైతే నీట్గా స్టిచ్చింగ్ అనేది వేసుకోండి. చూడండి, హ్యాండ్స్కి బార్డర్ వేసాక చాలా బాగున్నాయి కదా హ్యాండ్స్ అనేటివి. నెక్స్ట్ వచ్చేసి బాడీ క్లాత్ అయితే తీసుకుందామండి. బాడీ క్లాత్లో బ్యాక్ సైడ్ క్లాత్ అయితే పక్కన పెట్టేసుకుందాము. బ్యాక్ సైడ్ది పెద్దగా స్టిచ్చింగ్ అనేది ఏముండదు. ఫ్రంట్ మనము ఫ్రంట్ ఓపెన్ పెట్టాం కదా ఒక 4 ఇంచులతో, ఆ ఓపెన్ అనేది ఇప్పుడు మనము నీట్గా పీసులు రాకుండా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నాం కదా మనము జాయింట్ల కోసం అనేసి స్ట్రైట్ క్లాత్, ఆ స్ట్రైట్ క్లాత్ని అయితే ఇలా ఓపెన్ దగ్గర బటన్స్ కోసం పెట్టాం కదా మనం ఫ్రంట్ ఓపెను, అక్కడైతే అలా క్లాత్ అయితే పెట్టేసుకొని కొంచెం స్ట్రైట్గా కిందికి రానిచ్చుకొని మళ్ళీ కొంచెం క్రాస్గా తిప్పేసుకొని మళ్ళీ పై వైపుకైతే ఒక స్టిచ్ వేస్తున్నాను. ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసేసాను. చూడండి, ఒక బాక్స్ టైప్లో వి షేప్లో అయితే కుట్టేశాను. ఇప్పుడు ఇలా చిన్న ఖర్చు అయితే పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకోవడం వల్ల క్లాత్ అనేది నీట్గా అటు సైడ్కి నీట్గా మడుగుతుందన్నమాట. ఇలా నీట్గా మడిచేసి పైవైపు మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి.
ఇలా వేశారు అంటే చాలా నీట్గా ఉంటుంది. అంటే నార్మల్గా మనము చిన్నపిల్లల ఫ్రాక్కి వేస్తాం కదా, బ్యాక్ సైడ్ హుక్స్ పెట్టుకోవడానికి లేదంటే బటన్ పెట్టుకోవడానికి, అలాగా నీట్గా అయితే వేసేయండి. ఒకసారి చూడండి, నేను రివర్స్ వేసి మీకు చూపిస్తున్నాను అనమాట ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది. పీసులు రాకుండా నీట్గా అయితే ఇలా మనం పెట్టిన ఆ షేప్ అనేది నీట్గా కనపడేలా, అంటే ఓపెన్ నీట్గా కనపడేలా ఇలా ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. క్లాత్ పెట్టేసుకొని చూడండి, ఫ్రంట్ ఓపెన్ మనం ఇప్పుడు నీట్గా క్లాత్ వేసేసి కుట్టేసాము. ఇప్పుడు వచ్చేసి కొంచెం ఒక 4 ఇంచులమైన ప్యాంట్ క్లాత్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా ఒక మడుపు మడిచేసుకొని ఒక 2 ఇంచులు క్లాత్ తీసుకోండి, సరిపోతుంది. ఎక్స్ట్రా ఏమైనా క్లాత్ ఉంటే తీసేసుకోండి. ఇలా తీసేసుకొని ఇప్పుడు మనము కుడివైపుకి కొంచెం క్లాత్ ఒక 1 ఇంచు బయటికి కనపడేలా చూసుకొని ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. ఇది కొత్తగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళకు చాలా ఈజీ ప్రాసెస్ అండి. వాళ్ళు డైరెక్ట్ ఫ్రంట్ సైడ్ బెల్ట్ టైపులో, సారీ డైరెక్ట్ టై టైపులో వెయ్యాలి అంటే కొంచెం కష్టంగా ఉంది వాళ్ళకి. అంటే ఫ్రంట్ మనకు టైలా కనపడుతుంది కదా, చూపిస్తానండి, స్కిప్ చేయొద్దండి. అలా వేయడానికి కష్టంగా ఉంటుంది. ఇదైతే చాలా ఈజీగా ఉంటుంది, ఎవరైనా కొత్తగా స్టిచ్ చేసే వాళ్ళైనా కుట్టగలుగుతారు. ఇప్పుడు మనము రైట్ సైడ్ 1 ఇంచు క్లాత్ జాయిన్ చేసాం కదా, ఇప్పుడు లెఫ్ట్ సైడ్కి అండి. లెఫ్ట్ సైడ్ క్లాత్ జాయింట్ కాదు ఫ్రెండ్స్, మనము టై షేప్లో అయితే ఈ క్లాత్ని స్టిచ్చింగ్ అనేది చేస్తాము. ఇలా డబల్ హోల్డింగ్ చేసుకొని నేను వన్ సైడ్ అయితే క్లోజ్ చేసేస్తున్నాను. చూడండి, మనము నీట్గా ఇలా క్లోజ్ చేసుకోండి. సెంటర్లో వేసుకోండి కుట్టు అనేది. సెంటర్లో వేసుకున్నాము అంటే నీట్గా అయితే వచ్చేస్తుంది, లేదు అంటే సైడ్లో అయినా వేసుకోండి. ఫస్ట్ అయితే ఇలా సైడ్కి అయితే ఒక స్టిచ్ వేసేసి మనము కింద వైపు టైకి షేప్ వస్తుంది కదా, అలాంటి షేప్ అయితే కుడదామండి. ఫస్ట్ లెంత్ చూసుకోండి మీకు ఎంత కావాలి అనేసి. 4 ఇంచెస్ అనేది మనము ఓపెన్ పెట్టాం కదా, ఒక 6-7 ఇంచెస్ అయితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు నేను సెంటర్లో కూడా ఒక స్టిచ్ అనేది వేసేసాను. ఇలా వేసిన తర్వాత చూడండి, టై షేపు కింది వైపు ఇలా కొంచెము మోటునైతే మర్చేసాను అనమాట. పెన్సిల్ టైప్ వచ్చేలా చూడండి, పెన్సిల్ టైప్ గుర్తొచ్చేలా ఇలా టై కోసం అయితే నేను స్టిచ్ అనేది వేసేసాను. ఇప్పుడు మనము ఈ క్లాత్ని అనేది వన్ సైడ్ స్టిచ్ చేస్తాము. ఎలా అనేది చూపిస్తాను చూడండి. మీకు ఎంతవరకు టై కావాలి అనుకుంటారో అంతవరకు అయితే టైని సెట్ చేసుకొని పిన్నులైనా పెట్టుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. చూడండి, రైట్ సైడ్ మనం ఒక ఇంచు బయట కుట్టాం కదా, అలాగే వన్ సైడు అంటే లెఫ్ట్ సైడు అలాగే ఒక ఇంచు బయటకు వచ్చేలా చూసుకొని ఈ టై క్లాత్ని అయితే పైవైపు ఒక స్టిచ్ అనేది వేసేయాలి. వేసేటప్పుడు ఏవైనా క్లాత్ కింద స్టిచ్చింగ్లో పడకోకుండా నీట్గా అయితే పెట్టేసుకోండి. మీకు ఫస్ట్ టైం కుడుతుంటే ఆ క్లాత్ అనేది నీట్గా సెట్ అవ్వదు మనకి అనుకున్నప్పుడు పిన్నులు సెట్ చేసుకోండి, ఈజీగా ఉంటుంది. చూడండి, లెఫ్ట్ సైడ్ 1 ఇంచ్ బయటకు వచ్చేలా బ్లూ కలర్ క్లాత్ అయితే స్టిచ్ చేసాం కదా. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ కూడా 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకొని మనము టై లాగా ఇలా ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాము. మనం కింద వైపు పెన్సిల్ షేప్కి మనం సూది పెట్టాం కదా, ఆ నీడిల్ అనేది జాగ్రత్త అండి. మిషన్ నీడిల్ కింద పడకుండా ఆ నీడిల్ అనేది చూసుకోండి, లేదా విరిగిపోతుంది సూది అనేది. ఇలా మళ్ళీ పై వైపుకైతే మనము ఓపెన్ పెట్టాం కదా, ఆ ఓపెన్ వరకు స్టిచ్ అనేది వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ మొత్తం వేసుకోవద్దండి, క్లోజ్ అయిపోతుంది ఆ ఓపెన్ అనేది. మనకి ఓపెన్లోనే ఉండాలి కదా హుక్స్ లేదా బటన్స్ పెట్టుకోవడానికి. చూడండి షేప్ అనేది ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు మనము కరెక్ట్గా కొంచెం వి షేప్ వచ్చేలా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఇలా నేను చిన్న మార్కింగ్ పెట్టి కట్ చేస్తున్నాను, మీరు కూడా మార్కింగ్ పెట్టుకోండి, లేదా మీకు అందాజు ఉంటే కట్ చేసుకోండి. ఇప్పుడు చూడండి షేప్ అనేది ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు మనము బ్యాక్ క్లాత్ తీసేసుకొని జాయింట్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో. లోపల మనం హుక్స్ కానీ బటన్ కానీ పెట్టుకున్న బయటికి కనిపించదు ఈ మెథడ్ అనేది. మీకు డౌట్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను మళ్ళీ రిప్లై అయితే ఇస్తాను. ఇప్పుడు మనము బ్యాక్ కింద పెట్టేశాను, మీకు కనిపిస్తుంది అనేసి ఫ్రంట్ అనేది పైకి పెట్టేశాను. ఇలా చంకల వైపు నీట్గా రెండు క్లాతుల్ని సమానంగా తీసేసుకొని షోల్డర్ దగ్గర ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చూడండి ఇలా ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇటు సైడ్ కూడా ఒక స్టిచ్ అనేది వేసుకోండి. మీరు ఒకటేసారి డబుల్ స్టిచ్ అయినా వేసుకోండి, లేదా సింగిల్ స్టిచ్ అయినా వేసేసుకోండి. నేను మళ్ళీ డబుల్ స్టిచ్ అయితే వేసేసాను. నెక్స్ట్ వచ్చేసి ఏదో ఫోన్ వచ్చిందండి, కట్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనము ఈ క్లాత్ అనేది ఓపెన్ చేసుకొని నీట్గా అయితే పైవైపు మళ్ళీ ఒక స్టిచ్ అయినా వేసుకోండి.
అంటే స్ట్రాంగ్గా ఉంటుంది, పీసులు రాకోకుండా క్లాత్ ఇక్కడ భుజాల దగ్గర నీట్గా సెట్ అవుతుంది, జారకుండా. మనం కాలర్ పెడుతున్నాం కాబట్టి ఏం జారదు, కానీ స్టిచ్చింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. చూడండి, పైవైపు స్టిచ్ వేసరికి చాలా బాగుంది. ఇప్పుడైతే మనము హ్యాండ్ క్లాత్ అనేది జాయింట్ చేద్దాము. కాలర్ అనేది లాస్ట్లో వేద్దాం ఫ్రెండ్స్. నేను ఫ్రంట్ సైడ్ చూసుకొని కొంచెం కరువు అనేది తీసాను హ్యాండ్కి. ఇలా షోల్డర్ సెంటర్లో పెట్టి ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. మనము హ్యాండ్కి ఖర్చులు పెట్టాం కదా, ఇక్కడ షోల్డర్ దగ్గర సెంటర్లోనే జాయింట్ చేయాలి అనేసి ఆ సెంటర్ నుంచి నీట్గా చూసుకొని ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే క్లాత్ ఇలా రివర్స్లో వేసుకొని మళ్ళీ ఆ షోల్డర్ సెంటర్ నుంచి ఇటు సైడ్కి ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. ఇలా స్టిచ్ వేసుకున్నప్పుడు హ్యాండ్ అనేది సెంటర్లో నీట్గా ఫిట్టింగ్ అవుతుందండి. మనము అటు ఇటు మనము ఎటు అంటే అటు జరిపేసి స్టిచ్ అనేది వేసుకున్నాము అంటే హ్యాండ్ పర్ఫెక్ట్గా సెట్ అవ్వదన్నమాట. అంటే వన్ సైడ్కి లాగినట్టు లేదా ఒక సైడ్ లూజ్ ఉన్నట్లు అట్లా ఉంటుంది. అలా కాకుండా మనము షోల్డర్కి సెంటర్లో నీట్గా హ్యాండ్ ఖర్చు వచ్చేలా చూసుకొని ఒక స్టిచ్చింగ్ అనేది వేసేసుకోండి. డబల్ స్టిచ్ వేసేసుకోండి. రెండు హ్యాండ్స్ జాయింట్ చేసేయండి. ఇప్పుడు మనము కాలరు చాలా ఈజీ ప్రాసెస్ చూపిస్తానండి. మనము ఇలా నీట్గా ఫస్ట్ అయితే కొలుచుకోండి ఎంత ఉందా అనేసి. బ్యాక్ ఫ్రంట్ రెండింటిని మొత్తం అయితే కొలుచుకోండి. 9.5 అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇదే 9.5ని మనము కాలర్ అయితే కట్ చేసుకుందాము. చూడండి, ఇక్కడ కొంచెము క్లాత్ మనం జాయింట్ చేసాం కదా, పీసులు అనేటివి కొంచెం బయటికి కనపడుతున్నాయి షోల్డర్ దగ్గర. ఇలా ఒక హాఫ్ ఇంచ్ నీట్గా ఏమైనా అడ్జస్ట్లు ఉంటే కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఒకసారైనా మళ్ళీ కొలుచుకోండి ఫ్రెండ్స్, ఎంత వస్తుంది అనేది మెజర్మెంటు. మళ్ళీ అయితే ఒకసారి కొలుచుకోండి కరెక్ట్గా ఎంత వచ్చిందా అనేసి. ఇలా నీట్గా పట్టేసుకొని క్లాత్నంతా ఒకసారి మళ్ళీ కొలుచుకుందాము. ఏం పెద్ద తేడా రాలేదు ఫ్రెండ్స్, 9.5 వచ్చింది. అంటే మనం అడ్జస్ట్ క్లాత్లు తీసేసాము అంతే, ఏం తగ్గించలేదు పెంచలేదు. ఇప్పుడు 9.5ని రెండు మడతల మీద నేను క్యాన్వాస్ని అయితే ఇలా తీసేసుకొని మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను. ఒక ఇంచితో మార్కింగ్ వేసేసుకొని లైట్గా చిన్న కాలర్ షేప్ని అయితే ఇలా మార్కింగ్ వేసుకుంటున్నాను చూడండి. ఒక ఇంచితో పెట్టేసుకొని లైట్గా చివరికి వచ్చేసరికి క్రాస్గా అయితే మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఈ క్యాన్వాస్ని అనేది కట్ చేస్తున్నాను. నేను రెండు డ్రెస్సులు కట్ చేశాను కదా, మీకు వీడియోలో చూపించాను. రెండు డ్రెస్సులకి సేమ్ ఆల్తి కాబట్టి నేను కాలర్ కూడా రెండు అయితే కట్ చేసుకుంటున్నానండి.
ఇలా రెండు కాలర్ని నీట్గా అయితే కట్ చేసుకోండి. హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా మూలలలో కొంచెం లైట్గా తగ్గించుకొని సెంటర్కి వచ్చేసరికి కరెక్ట్ లెంత్ 1 ఇంచు వచ్చేలా చూసుకొని ఇలా కట్ చేసుకున్నాను క్యాన్వాస్ని అనేది. చూడండి, రెండు క్యాన్వాస్లను అయితే నేను ఇలా నీట్గా కట్ చేసుకున్నాను. నేను ఒక్క డ్రెస్సే స్టిచ్ వేస్తున్నాను కదా, మీకు చూపిస్తాను. ఇప్పుడు క్రాస్ క్లాత్ పైన పెట్టేసుకొని ఇలా క్యాన్వాస్ని అనేది ఐరన్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఐరన్ ఉంటే ఐరన్ చేసుకోండి, లేదు అంటే ఈ క్యాన్వాస్ పైన ఒక స్టిచ్ అనేది వేసుకోండి, ఏం పర్లేదు, అది కూడా నీట్గా ఉంటుంది. నేను ఎట్లా ఐరన్ చేస్తున్నాను కదా అని రెండు క్యాన్వాస్లను అయితే ఐరన్ చేసుకున్నానండి. నాకు ఇప్పుడు ఒకటే యూజ్ అవుతుంది కదా, ఒకటైతే పక్కన పెట్టేశాను. ఈ క్లాత్కి మనము డబల్ హోల్డింగ్ చేసేసుకుని ఒక స్టిచ్ అనేది వేసుకుందాము సరిపోతే, లేదా ఎక్స్ట్రా క్లాత్ అయినా యాడ్ చేసుకుందాము. సరిపోలేదు ఫ్రెండ్స్, ఎక్స్ట్రా క్లాత్ అయితే యాడ్ చేద్దాం అనుకుంటున్నా. ఇలా కింది వైపు మనం మర్చి కుట్టుకోవడానికి ఒక హాఫ్ ఇంచి క్లాత్ ఉండేలా చూసుకొని కటింగ్ అయితే చేసుకుంటున్నానండి. మీరు చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా చూసుకొని కటింగ్ అనేది చేసుకోండి. ఇప్పుడు ఈ క్యాన్వాస్ మనము ఎంత ఉందో అంత లెంత్ క్రాస్ పీస్ మరొక పీస్ అయితే తీసేసుకుంటున్నాను. అందుకే చెప్పాను కదండి, క్లాత్ అనేది దగ్గర పెట్టుకోండి, అవసరమైనప్పుడు అటు ఇటు కదలకుండా నీట్గా స్టిచ్ అనేది చేసుకోవచ్చు అనేసి. ఇలా మనము క్యాన్వాస్ ఎంత ఉందో అంత కాలర్ క్లాత్ అయితే పెట్టేసుకొని ఇలా పై వైపు ఒక స్టిచ్ వేసుకోండి. అంటే మనము చిన్న క్రాస్ పెట్టాం కదా పై వైపు, అక్కడ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. కింద నీట్గా సదరాంగా ఉండే చోట కాదు ఫ్రెండ్స్, చూడండి పైవైపు డౌన్ వచ్చింది కదా, డౌన్ ఉండే చోటనే మనము స్టిచ్ అనేది వేసుకున్నాము. ఇలా క్లాత్ని అనేది క్యాన్వాస్ క్లాత్ని ఇలా రివర్స్ చేసేసుకోండి. చాలా ఈజీ అండి కాలర్ జాయింట్. ఒక సిస్టర్ అయితే అడిగారు అర్థం కాలేదు అని, అంటే నేను షర్ట్లో చూపించాను తనకి. షర్ట్ అనేది డబల్ కాలర్ ఉంటుంది కదా, కొంచెం కన్ఫ్యూజ్ అయిందన్నమాట. ఇప్పుడు అందుకే చాలా నిదానంగా అయితే చూపిస్తున్నాను. ఇలా రివర్స్ వేసుకున్న కాలర్ క్లాత్కి అయితే వన్ సైడ్ ఇలా క్లాత్ అనేది లోపలికి స్టిచ్ వేస్తున్నానండి. చూడండి, నీట్గా క్యాన్వాస్ దగ్గరికే వచ్చేలా క్లాత్ అనేది టైట్గా పట్టేసుకొని ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. చాలా ఈజీగా ఉంటుందండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
అలాగే ఇంతవరకు నా వీడియోని ఖచ్చితంగా చూసి ఆదరించిన వాళ్ళకి నా ధన్యవాదాలండి. నాకు 1000 సబ్స్క్రైబర్సు అలాగే వాచ్ అవరు 4000 వాచ్ అవర్ పూర్తి అయిపోయి 3 నెలలు అయిపోయింది. సబ్స్క్రైబర్స్ మటుకు నిన్నటికే అయిపోయారండి. చాలా హ్యాపీగా ఉంది. ఇలా నీట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత మనము ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, అక్కడైతే ఇలా మార్కింగ్ అయితే వేసుకోండి. ఈ మార్కింగ్ ఎందుకు వేస్తున్నాను అంటే మనము డ్రెస్కి నెక్ జాయింట్ చేసేటప్పుడు, అదే ఫ్రెండ్స్ కాలర్ జాయింట్ చేసేటప్పుడు స్టిచ్ అనేది ఈ మనం మార్కింగ్ వేసాం కదా, ఆ మార్కింగ్ పైన స్టిచ్చింగ్ అనేది పడాలి. చూడండి, నేను యూనిఫామ్లో సైడ్ నుంచి ఈ నెక్ కాలర్ అనేది జాయింట్ అయితే చేస్తున్నాను. నీట్గా ఒక హాఫ్ ఇంచ్ గుర్తు పెట్టుకోండి. మనము స్టార్టింగ్లో ఎంత తొక్కిస్తున్నాము అనేది చూసుకొని చుట్టూ అంతే హాఫ్ ఇంచు వచ్చేలా స్టిచ్ అనేది వేసుకోవాలి. కాలర్కి చుట్టూ ఈ కాలర్ క్లాత్ అనేది క్యాన్వాస్ది చుట్టూ అయితే జాయింట్ చేసేసుకోండి. మీరు కూడా ఇలా మార్కింగ్ వేసుకొని స్టిచ్చింగ్ వేశారు అంటే పర్ఫెక్ట్గా కాలర్ అనేది సెట్ అవుతుంది. మనం కరెక్ట్గా 9.5 తీసుకున్నాము. మనకి ఇక్కడికి స్టిచ్చింగ్ వేసేటప్పుడు కూడా కరెక్ట్గా 9.5 లెంత్ మీరు తీసుకున్నారు అంటే కరెక్ట్గా సరిపోతుంది. ఒక రవ్వ మీరు అటు ఇటు తీసుకున్నారు అని అంటే ఏం లేదు ఫ్రెండ్స్, మళ్ళీ కొంచెం పని అయితే ఉంటుంది. అంటే కొంచెం ఎక్కువనా తక్కువనా చూసుకొని మళ్ళీ అనేది ఒక స్టిచ్ వేసుకున్నారు అంటే వేరే క్లాత్ మీద సరిపోతుంది. మనము ఫస్ట్ జాయింట్ చేసేటప్పుడు కాలర్ దగ్గర ఎంతైతే జాయింట్ తొక్కించామో ఇటు సైడ్ కాలర్ దగ్గర కూడా అంతే తొక్కించేలా మార్కింగ్ అయితే పెట్టేసుకొని నీట్గా ఒక స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు ఈ క్యాన్వాస్ క్లాత్ అనేది ఇలా మెయిన్ క్లాత్ పై వైపుకు చూసుకొని ఇలా హోల్డ్ చేసుకొని పై వైపు ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. నేను ముందు వేసేటప్పుడు కొంచెం దారం అయితే చుక్కు వచ్చేసింది, ఆ దారం నీట్గా తీసేసాను. మనకి బయట కనపడుతూ ఉంటే బాగోదు కదా, దానికోసం అనేసి తీసేసిన తర్వాత ఇలా పై వైపు నీట్గా ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. టైట్గా నీట్గా పట్టుకొని వేసుకోండి ఫ్రెండ్స్. కాలర్ అనేది కొంచెం క్రాస్ పీస్ తీసుకున్నాము అంటే నెక్ దగ్గర నీట్గా సెట్ అవుతుంది. మన ఇష్టము, స్ట్రైట్ పీస్ అయినా తీసుకోవచ్చు, ఏం పర్లేదు. నేనైతే క్రాస్ వేస్తున్నాను. క్రాస్ వేసాము అంటే కొంచెం నీట్గా ఉంటుందేమో అనిపించింది నాకు, దానికోసం అనేసి క్రాస్ పీస్ అయితే తీసేసుకున్నాను. ఇలా నెక్కుకైతే కాలర్ని జాయింట్ అయితే చేస్తున్నాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను.
ఏవైనా ఎక్స్ట్రా పీసెస్ ఉన్నా దారాలు ఉన్నా నీట్గా కటింగ్ అనేది చేసుకొని మనము కాలర్ దగ్గర మోట్లల్లోకి వచ్చేసరికి నీట్గా స్టిచ్ అనేది వేసుకోండి. ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా ఉంటే కస్టమర్స్ అనేది అంత బాగా పెరుగుతారండి. ప్రస్తుతానికి ఇప్పుడు ఫుల్ బిజీ ఫ్రెండ్స్. ఇది ముందు తీసిన వీడియో, అంటే అదే ఒక 1 వీక్ ముందు తీసాను వీడియో అనేది, ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. చాలా బిజీగా ఇంకా దగ్గర దగ్గరలో మనకి ఇప్పుడు పీర్ల పండగ అనేసి ఇంకా శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కదా, పెళ్ళిళ్ళ సీజను, చాలా బట్టలు అయితే వచ్చేసాయి. చూడండి కాలర్ షేప్ ఎంత నీట్గా అయితే వచ్చేసిందో, చాలా బాగా వచ్చేసింది కదా. ఏదైనా మనము స్టిచ్చింగ్ వేసేటప్పుడు ఏదైనా చిక్కు వచ్చినా అట్లా తీసేసి మళ్ళీ స్టిచ్ అనేది వేసుకోండి, పర్ఫెక్ట్గా అయితే కనపడుతుంది మనకి. ఇప్పుడు పై వైపు ఉన్న మళ్ళీ కాలర్ దగ్గర ఒక స్టిచ్ అనేది వేస్తున్నాను. ఇదైతే ఆప్షన్ ఫ్రెండ్స్, మన ఇష్టం, అట్లనే అయినా వదిలేయచ్చు, లేదా ఇలా డబల్ స్టిచ్ వేసుకున్నా బాగానే ఉంటుంది. నేనైతే లుక్ బాగుంటుందని డబల్ స్టిచ్ అయితే వేస్తున్నాను. చూడండి ఎంతో అందంగా కాలర్ అయితే రెడీ అయిపోయింది. డబుల్ స్టిచ్ అయితే వేసేసుకున్నాము. నీట్గా కాలర్ అయితే వచ్చేసిందండి, చాలా బాగా వచ్చేసింది. ఏవైనా పీసెస్ ఉంటే ఇలా తీసేసుకోండి, నీట్గా కనిపించేటట్టు చూసుకొని ఎక్కడ ముడతలు లేకోకుండా దారాలు లేకోకుండా నీట్గా కట్ చేసుకోండి. ఫినిషింగ్ నీట్గానే ఉంటే మనకి కస్టమర్స్ కూడా బాగా ఇష్టపడతారు. ఇప్పుడు క్లాత్ని రివర్స్ చేసుకొని మనము ఆది చూసుకొని హ్యాండ్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోండి. అలాగే ఒక జానర్ తర్వాత చూసుకొని కూడా ఒక మార్కింగు, అలాగే చంక వైపు చూసుకొని కూడా ఒక మార్కింగు, ఆది చూసుకుంటూ మార్కింగ్ పెట్టుకుంటూ స్టిచ్చింగ్ అనేది వేసుకోండి. ఏదైనా అంతే ఫ్రెండ్స్, బ్లౌజ్ అయినా అంతే, డ్రెస్ అయినా అంతే. ఆది చూసుకుంటూ మనము మార్కింగ్ పెట్టుకుంటూ ఆ మార్కింగ్ పైన స్టిచ్చింగ్ వేసాము అంటే కస్టమర్స్ దగ్గర నుంచి ఎటువంటి కంప్లైంట్ అనేది రాదనమాట. చూడండి ఇలా కొంచెం షేప్ నీట్గా వచ్చేలా చెస్ట్ దగ్గర మార్కింగ్ వేసుకొని ఇలా పై వైపు నుంచి ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. రెండు వైపులా అంతే ఫ్రెండ్స్, హ్యాండ్స్ దగ్గర కానీ చెస్ట్ దగ్గర కానీ సేమ్ యాజ్ it is మనము ఫస్ట్ హ్యాండ్కి ఎలా మార్కింగ్ పెట్టామో ఇటు సైడ్ కూడా అంతే లెంత్ చూసుకొని మార్కింగ్ అనేది పెట్టేసుకొని ఒక 2-3 స్టిచ్లు అనేది వేసుకోండి. లెంత్ ఎక్కువ అవుతుందని నేను ఇంకా చూపించలేదు. రెండు పక్కల అయితే స్టిచ్ వేసేసుకోండి. చూడండి ఎంత నీట్గా స్టిచ్చింగ్ అనేది వేసానో, ఎక్కడే కానీ క్రాస్గా లేకుండా చుక్కులు చుక్కులు లేకుండా కరెక్ట్గా వేసాను. ఇప్పుడు కట్స్ అండి, చాలామందికి కట్స్ పెట్టడానికి చాలా ఇబ్బందిగా అయితే ఉంటుంది. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మనము ఎక్కడ కట్స్ పెట్టాలో అక్కడికన్నా ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా పైకి చూసుకొని చిన్న ఖర్చు అయితే పెట్టండి క్లాత్కి. హోల్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు కింది వైపు నుంచి నేను ఇలా స్టిచ్చింగ్ అనేది రెండు మడతల మీద మర్చుకొని కట్స్ అనేటివి కుడుతున్నానండి. కట్స్ అనేటివి నీట్గా రావాలి అంటే మనం కట్ చేసుకునేటప్పుడు లెంత్ అయితే కరెక్ట్గా కొంచెమే క్రాస్ ఉండేలా చూసుకొని కరెక్ట్గా కట్ చేసుకున్నాము అంటే ఈ స్టిచ్చింగ్ అనేది కూడా నీట్గా కరెక్ట్గా అయితే వస్తుంది. మనము కింద వెడల్పుగా పోవాలి, పైనుంచి కోసుగా రావాలి అంటే స్టిచ్చింగ్ కూడా అలాగే వంకర టింకర్లు అయితే వస్తుంది. అలా కాకుండా కొంచెం లైట్గా క్రాస్ లాగా తీసేసుకొని కటింగ్ చేసుకున్నాము అంటే స్టిచ్చింగ్లో కూడా ఎటువంటి పొరపాట్లు రాకుండా నీట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు మనము పైవైపు చిన్న ఖర్చు పెట్టాం కదా, చూపిస్తాను చూడండి. ఆ ఖర్చు దగ్గరికే మనము ఈ కట్స్ అనేది ఇలా డబుల్ హోల్డింగ్ చేసేసుకున్నాము. ఇప్పుడు స్టిచ్ అనేది చాలా నీట్గా వేసుకుంటారు. కొత్త వాళ్ళైతే చాలా ఈజీగా నేర్చేసుకుంటారండి. ఇలా మనము పైనుంచి క్లాత్ హోల్డింగ్ చేసుకోవాలంటే కష్టం. ఇలా 2 ఇంచుల క్లాత్ అయితే ఈజీగా మరుస్తాం కదా. మీకు మార్కింగ్ వేసి చూపిస్తున్నాను చూడండి. చాలా ఈజీ అండి ఈ ప్రాసెస్. తప్పకుండా నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. అలాగే ఈ వీడియో మరికొందరు చూడడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది మీరు లైక్ చేయడం వల్ల. కింది సైడు ఏదైనా క్లాత్ మనం స్టిచ్ వేసేటప్పుడు అడ్డం లేకోకుండా నీట్గా అయితే సరి చూసుకుంటూ ఒక స్టిచ్ అనేది వేసుకోండి. ఇలాగే రెండు వైపులా అయితే స్టిచ్ వేసుకోండి ఫ్రెండ్స్. లెంత్ ఎక్కువ అవుతుందని ఇంకా చూపించలేదు. ఇలాగే నీట్గా స్టిచ్ వేసుకోండి. కింది వైపు కూడా నేను డాట్ పెట్టాను కదా, అక్కడ అయితే హోల్డింగ్ చేసేసుకొని డ్రెస్ అయితే రెడీ చేసుకుంటాను. ఇలాగే ఫ్రెండ్స్ ఏం లేదు, చాలా ఈజీ. కింది సైడ్ కూడా 2 ఇంచెస్ అయితే మర్చేసుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోవచ్చు. చూడండి కట్స్ అయితే ఎంత నీట్గా అయితే వచ్చాయో. మనము డబల్ స్టిచ్ వేసాం కాబట్టి అక్కడ కొంచెం రఫ్ చేసాం కాబట్టి క్లాత్ అనేది దారం కొంచెం మందంగా అయితే కనపడుతుంది. ఇలా కింది వైపు కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. సైడ్లో ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. స్టిచ్ అనేది కొంచెం స్పీడ్గా చూపిస్తానండి. ఏం లేదు, మనం చూపించాను కదా ముందు ఎలా మర్చుకోవాలి అనేసి మార్కింగ్ వేసుకొని చూపిస్తున్నాను. అలా అయితే నీట్గా మర్చేసుకొని కుట్టేసుకోండి. ఇప్పుడైతే మనము front side violet colour cloth అయితే మళ్ళీ బార్డర్ అయితే వేస్తున్నాను. హ్యాండ్స్కి వేసాం కదా, అలాగే నెక్ కాలర్కి వేసాము, టైలాగా పెట్టాము ఫ్రంట్ సైడు. ఈ బార్డర్ క్లాత్ కూడా ఇలా స్టిచ్ వేసాము అంటే యూనిఫామ్ చాలా లుక్ అయితే బాగుంటుందండి. నార్మల్గా ఇలాగే ఉంటుంది, కాకపోతే మనము మళ్ళీ నేను చెప్తున్నాను బాగుంటుంది అనేసి. ఇలా నీట్గా రాంగ్ సైడ్ నుంచి ఫస్ట్ ఒక స్టిచ్ వేసాను. ఇప్పుడు రైట్ సైడ్ అంటే ఫ్రంట్ సైడ్కి మర్చేసుకొని ఇలా కింది వైపు హ్యాండ్స్కి పెట్టిన దానికన్నా కొంచెం పెద్ద సైజు బార్డర్ అయితే వేసుకుంటున్నాను. ఇలా నీట్గా హోల్డ్ చేసుకుంటూ ఎక్కడ ముడతలు రాకోకుండా నీట్గా ఉండేలా చూసుకుంటూ ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి.
తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మానిటైజేషన్ అయిపోయింది అని చెప్పాను కదా, అంటే నాకు ఇంకా పాన్ కార్డ్ లేదండి, దానికోసమే వెయిటింగు. నేను పాన్ కార్డ్ వచ్చి అప్లై చేసుకొని గూగుల్ పిన్ వచ్చాక మొత్తం అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నేను ఎలా స్టార్ట్ చేశాను, ఎలాంటి పరిస్థితుల్లో పెట్టాను అనేసి. చూడండి, ఎంతో అందమైన యూనిఫామ్ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని వీడియోస్ అయితే చూసేయండి. Thank you for watching friends.